Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా అపూర్వ కేపీకి హారతిచ్చి లోపలికైతే పిలుచుకుంటుందన్నమాట. అలా ఇంట్లోకి రాగానే కేపీ అయితే అపూర్వ వైపు మరియు చ శరత్చంద్ర వైపు చాలా అంటే చాలా దారుణంగా దీనంగా చూస్తూ ఉంటాడనమాట. వాళ్ళిద్దరూ తలదించుకొని చూస్తూ ఉంటారనమాట. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే, మీరా వచ్చేసి ఏంట్రా నువ్వు అడగడం లేదు మీ నాన్నని, ఆత్మహత్య చేసుకో చేసుకునే అవసరం మీ నాన్నకి ఏమొచ్చింది అనేసి అడగడం ఏంట్రా అనేసి చెర్రీని అంటూ ఉంటే, అప్పుడే కేపీ అయితే ఏంటి బావగారు మీరు మీ చెల్లెలకి చెప్పలేదా అనేసి కేపీ అంటాడనమాట. అప్పుడే మీరా మీరేంటి నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మా అన్నయ్యని నిలదీస్తున్నారేంటి అనేసి అంటూ ఉంటే, అప్పుడే ఎందుకు మీ అన్నయ్యని నిలదీస్తున్నాను అంటే నన్ను షూట్ చేసింది ఇంకెవరో కాదు మీ అన్నయ్య అనేసి కేపీ అనగానే ఇంట్లో అందరూ షాక్ అయిపోతారనమాట. ఇక్కడ గగన్ వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతూ ఉంటుందంటే, గగన్కి చాలా అంటే చాలా నొప్పులు ఉంటాయి కాబట్టి అలా వాటర్ ఇచ్చేసి భూమి అయితే గగన్కి వాటర్ ఇస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే భూమి అయితే చెప్తుందనమాట శారద దగ్గర, అంటే మావయ్యకి బా మావయ్యని దేవుళ్ళ వచ్చి బావ పోలీస్ని కొట్టేసి కాపాడాడు, లేదంటే మావయ్య పరిస్థితి ఏమైపోయేదో అత్తయ్య, బావ ఏ ఏదైనా కానీ గ్రేట్, మావయ్యని ప్రాణాలకి తెగించి కాపాడాడు అనేసి భూమి చెప్తుందనమాట. ఆ మాటలకైతే శారద అయితే చాలా అంటే చాలా సంతోషపడిపోతూ గగన్ని దగ్గర తీసుకొని ముద్ద పెడుతుందనమాట. అలా పెట్టగా పెట్టి thank you నాన్న అనేసి అంటుందన్నమాట. గగన్ కూడా ఆ మాటలకైతే చాలా అంటే చాలా లోపల సంతోషపడిపోతూ ఉంటాడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన శరత్ చంద్ర గురించి నిజం తెలుసుకున్న మీరా శరత్ చంద్రని ఏమననుంది, లేదంటే ఒక చెల్లిగా అన్నయ్యని ఎంత అసహించుకోనుంది అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.